పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము. మన ప్రార్థనలన్నింటికీ దేవుడు జవాబు అనుగ్రహిస్తున్నందుకు దేవునికే మనం కృతజ్ఞతలు చెల్లించబద్ధులమై ఉన్నాము. మన దేవునికి ఒక పేరు, ఆయన ప్రార్థన ఆలకించేవాడని. ఆయన ప్రార్థన ఆలకిస్తున్న విధానాన్ని బట్టి మనం క్షేమంగా ఉండగలుగుతున్నాం. ఈ మాసమంతా క్రిస్మస్ వేడుకలు మెండుగా జరిపించుకున్నటువంటి కాలం. అనేక స్థలాల్లో ప్రార్థనా కూడికలు, సెమీ క్రిస్మస్లు, వీధి సువార్తలు ఇవన్నీ విరివిగా జరుగుతూ ఉన్నాయి. సాతానుడు ఈ వేడుకలన్నీ చూసి వాడికి ఏమనిపిస్తుందంటే ఏదో ఒక రకంగా అడ్డగించాలని వాడు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సువార్థికులు అడ్డుకుంటున్నారు, మందిరాలు పడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. కనీసం ఇంట్లోనైనా నలుగురం కలిసి ప్రార్థన చేసుకుందాము అంటే గృహాల్లో ప్రార్థనకు కూడా అభ్యంతరాలు వ్యక్తపరిచేటట్లు ఇరుగు పొరుగు వారిని యుద్ధానికి లేవనెత్తుతున్నాడు దుష్టుడు. మనం ప్రార్థన అలాగనే దేవుని వెంబడించే విధానం పరలోక తండ్రికి సంతోషాన్ని కలిగించే విధంగా ఉందా? తనకు కొద్ది కాలమే ఉందని భయపడుతున్న దుష్టుని, అపవాదిని మనం బెదిరించే విధంగా ఉందా? ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. మన ప్రార్థన నిజంగా దేవుని రాజ్యాన్ని కట్టే విధంగా ఉంటే దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఒక రాజ్యాధికారి తన సైన్యానికి ఏ విధమైనటువంటి భద్రతను దేవుడు అనుగ్రహిస్తాడో, ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన రాజ్యాన్ని కట్టే వారందరికీ దేవుడు అటువంటి భద్రతనిస్తాడు. ఈ క్రైస్తవ సమాజం అంతా ఎలా తయారైందంటే భద్రత లేని సైన్యంలాగా తయారైంది. కాబట్టి సమస్యలు వచ్చినప్పుడు తల్లడిల్లిపోతున్న పరిస్థితులు మనం చూస్తాం. ఒక విధానాన్ని మనం అలవాటు చేసుకోవాలి. ఈ లోకానికి ప్రభు వచ్చాడు. ఎందుకు వచ్చాడు అంటే నిన్ను నన్ను కోటీశ్వరుని చేయడానికి రాలా. చాలా కాలం విడిచిపెట్టిన ఇల్లు పట్లు పట్టేసి శాలి పురుగులు అలుముకొని ధూళి దుమ్ముతో ఏ విధంగా పతనావస్థలోనికి ఉంటుందో అటువంటి దాన్ని బాగు చేయడానికి యేసు ప్రభు వచ్చాడు.
నువ్వు నేను ఆ సత్యాన్ని గ్రహించినట్లయితే మనం సహాయం చేయాలి ఆయన పనికి, ఆయన చేయాలనుకున్న కార్యానికి మనం సహకారులుగా మనం ఉండాలి. అంటే చీపురుతో తుడిసేవాళ్ళు చీపురుతో తుడాలి, బలమైన వ్యక్తులు సర్దేవాళ్ళు సర్దాలి, కడిగేవాళ్ళు కడగాలి, శుభ్రం చేయాలి. ఏది ఏమైనా గోల్ ఏమిటంటే ఆ ఇల్లు శుభ్రపరచబడాలి. అలాగనే దేవుని రాజ్యం కూడా ఈ భూమి మీద స్థాపించడానికి వచ్చానని చెప్పాడు గనక ఆ రాజ్య స్థాపనలో మనం పాలిభాగస్తులమై ఉండాలి. అంటే మనం చేసే ప్రతి పని యజమాని ఆదేశానుసారంగా ఉండాలి. అంటే తను చేయాలనుకున్న పనికి మనం సహకారులుగా ఉండాలి, కానీ మనం వేరే పని చేయడానికి వీల్లేదు. ఇప్పుడు అవసరమైంది ఏదో యజమానికి తెలుసు, అది మాత్రమే చేసే విషయంలో మనం సహాయం చేయాలి. మన ఇల్లు మనం కట్టిన తర్వాత, మన రాజ్యం స్థిరపరచబడిన తర్వాత అప్పుడు మనం చుట్టూ ఉన్న వాళ్ళకి కాలు రగరేసుకొని మా ఇల్లు ఎలా ఉందో, మా రాజ్యం ఎలా ఉందో చూడండి అన్నట్లుగా. ఇప్పుడు ఇల్లేమో సరిగా లేదు, రాజ్యమేమో కట్టలేదు, బూజు పట్టేసి భ్రష్టు పట్టేసి ఉంది. పైగా చాలామంది ఏం చెప్తారంటే, మేమే పరిశుద్ధులం, మేమే భక్తిపరులం, మేమే గొప్పవారమే అని అనుకుంటారు. అంటే వాళ్ళ తప్పిదం వాళ్ళకి తెలియలేని దురవస్థలో వాళ్ళు ఉన్నారనేటువంటి విషయం వాళ్ళకి అర్థం కావట్లేదు. నేను నీతిమంతుడిని అని అనుకుంటే సరిపోతుందా? నేను భక్తిపరుడిని అని అనుకుంటే సరిపోతుందా? ఆ భక్తి దేవునికి అంగీకారంగా ఉండాలి. నిన్న సమూయేలు గారి అమ్మాయి మ్యారేజ్ డేట్స్ పెడదామని ఒక పాస్టర్ గారి దగ్గరికి తీసుకుని వెళ్ళారు. ఆయన నన్ను చూడు, నా అందం చూడని కొంతసేపు చర్చి దగ్గర మమ్మల్ని అందరినీ వెయిట్ చేయించి ఇంటికి రండి అన్నాడు. ఇంటికి వెళ్ళాం. కొన్ని షరతులు పెడుతున్నాడు అతను. ఏమిటంటే, మేము మంగళసూత్రం కట్టము, ఉంగరాలు ధరించము, దండలు మార్పించము, ఇవన్నీ చేస్తాం. తానే నీతిమంతుడను అన్నట్లుగా ఈ పెళ్ళి మా దగ్గర జరుగుతుంది కాబట్టి మేమే చేస్తాము, ఇలాగేవేవో షరతులు చెప్తున్నాడు. మన సమూయేలు గారు అంటారు, మరి మేము మంగళసూత్రం కట్టాలి కదండి అన్నారు. మాకు మంగళసూత్రాలు అవి ఉండవు, మేము మారు మనసు పొందాం, రక్షింపబడ్డాం, లోకం నుంచి వేరయ్యాం. అంటే మరి దేశంలో ఇటువంటి ఆచార వ్యవహారాలు ఉన్నాయి కదా, చాలా స్థలాల్లో జరుగుతాయి కదంటే, మేము పెళ్లి చేస్తాము, మీకు కావాల్సి ఉంటే ఇంట్లోకి తీసుకుపోయి మీ పాస్టర్ గారి చేత కట్టించండి అన్నాడు.
ఆయనకు అర్థం లేని విషయం ఏంటంటే, మేము పరిశుద్ధులం, ఎదుటోళ్ళందరూ ఇంకా ఆ మైండ్ మెచ్యూరిటీ లేని వాళ్ళు అన్నట్లుగా అతను మాట్లాడుకుంటూ ఉన్నాడు అతని అభిప్రాయం. నాకు సిర్రమని కోపం వచ్చింది. ఏ పాస్టర్ గారు అలా కనబడుతున్నారు అనుకుంటున్నారా మీరు? మీరేమో వేదిక మీద పెళ్లి చేసేసి ఇంట్లో పుస్తకడితే దానికి తప్పు లేదా? ఆభరణాలు పెట్టుకోకూడదు అంటే ఎక్కడా పెట్టుకోకూడదు. ఇంట్లోనేమో పుస్తకట్టిచ్చేసుకోవచ్చు, ఇంట్లోనేమో వస్తువులు పెట్టి ఇచ్చేసుకోవచ్చు, బయటకేమో మళ్ళీ పరిశుద్ధంగా తిరిగేయడం అనేది అది మంచి సంస్కృతి అని కొంచెం నేను నిలదీసి మాట్లాడాను. వాళ్ళ అభిష్టం మేరకు వాళ్ళ ఆభరణాలు కావాలి అని అనుకుంటే వాళ్ళ చుట్టూ ఉన్న సమాజం ఆక్షేపణ చేస్తుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితులే ఒకవేళ క్రైస్తవ్యంలో ఉండవలసి వస్తే మేము క్రైస్తవ్యాన్నే వదులుకుంటామని అల్పవిశ్వాసులుగా వాళ్ళు భావిస్తారు కనుక అటువంటివి మేము అంగీకరిస్తున్నాం, కానీ మేము మాత్రం అన్యాచారాలకు ఎందుకు అవకాశం ఇస్తామని చెప్పాం. అంటే ఇక్కడ మనం చర్చించవలసిన అంశం, జ్ఞాపకం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, తను నేనే పరిశుద్ధుడను అని చెప్పుకుంటున్నటువంటి ఆయన లోపల ధరించినా పర్లేదట, ఇంట్లో పెట్టుకున్నా పర్లేదట. పెద్దల్లో పెళ్లి చేస్తాడు, తుప్పల్లో తాళి కట్టిస్తాడు. ఇది అంటే భక్తి అనేది వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ జీవితంలో భ్రష్టత్వం అలుగుకుంటుంది అనేటువంటి విషయం తనకు అర్థం అవట్లేదు. ఇది ఉదాహరణగా చెప్పాను మీకు. తనే కాదు, ప్రతి ఒక్కరూ మేమే నీతిమంతులం, నీతి కలిగిన దేవుడిని నమ్ముకున్న భక్తులు అని చెప్పుకుంటున్నారు. కానీ కానీ దేవుని యొక్క కొలతతో కొలిస్తే కొలతకు ఏమాత్రం పనికిరాని విధంగా బ్రతికేస్తున్నారు. అంటే ఇప్పుడు దేవుడు సరిచేయడానికి వచ్చినటువంటి విషయాల్లో సరికావలసిన జాబితాలో ఒకవేళ మనం ఉన్నామేమో అని చెక్ చేసుకుని, ప్రభువా నీకు ఇష్టమైన పాత్రగా మేము లేనప్పుడు మేము లోకానికి మాదిరిగా ఏం బ్రతుకుతాము? లోకానికి మేము మాదిరిగా ఉండే విధంగా ముందు మమ్మల్ని శుభ్రం చేయండి. నీకు ఇష్టానుసారమైనటువంటి వ్యక్తులుగా మమ్మల్ని మీరు మార్చండి. నీ చేత ప్రేమించబడి ఆదరించబడే స్థితి మాకు దయచేయండి అని ఎవరైతే ప్రార్థిస్తారో, బ్రతిమలాడుతారో, తమ చెడిన అవస్థను దేవుని దగ్గర ఎవరైతే ఒప్పుకుంటారో అటువంటి వారి ప్రార్థన దేవుడు అంగీకరించి సహాయం చేస్తాడు. అటువంటి కృప, అటువంటి దిద్దుబాటు మనందరి హృదయాల్లో ఉండాలని ఈ మాటలు తెలియజేస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి.